అంతర్జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పడం అంటే అంత ఆషామాషేం కాదు, అది అన్ని దేశాలకి సాధ్యం కాదు. కానీ ఈరోజు భారతదేశం చేయగలుగుతుంది. కాకపోతే పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, శ్రీలంక లాంటి దేశాలు ఈ పక్కనే ఉన్నటువంటి భారతదేశం మేము అందరం ఒక్కటే. కాకపోతే భారతదేశానికి జనాభా ఎక్కువ అంతే తప్ప ఇంక అందులో ఏం పెద్దగా మిగతా దాంట్లో ఏమి ఇది లేదు, అందరము సమానమైన విధంగా చూస్తాయి. కానీ ఈరోజు భారతదేశం తిప్పుతున్నటువంటి చక్రం చూసి, భారతదేశం కొడుతున్నటువంటి దెబ్బలు చూసి పాకిస్తాన్ కకావికలం అయిపోతే బంగ్లాదేశ్ కాళ్ళబేరానికి వచ్చేసింది దెబ్బకి. మనం ఆపరేషన్ సింధూర్తో కొట్టినటువంటి దెబ్బే కాదు, గత 10 సంవత్సరాలుగా ఆర్థికంగా పాకిస్తాన్ ఏ విధంగా కుదేలైపోయిందో బంగ్లాదేశ్కి తెలుసు. అందుకే షేక్ హసీనా ఎప్పుడు కూడా మనకు విధేయురాలిగా ఉన్నారు తప్ప ఎప్పుడు కూడా ఆవిడ భారతదేశానికి వ్యతిరేకంగా లేరు. ఎందుకంటే ఆవిడ తండ్రికి భారతదేశమే సపోర్ట్ చేసి స్వాతంత్రం ఇచ్చి తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ని బంగ్లాదేశ్గా చేసింది. అంతేకాదు, ఈరోజు బంగ్లాదేశ్ అంటే 2024లో పెద్దగా బుసలు కొట్టి మరి భారతదేశంతో విడిపోయింది, పాకిస్తాన్కి దగ్గర అవ్వాలని చూసింది. కానీ ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి కొట్టినటువంటి దెబ్బ ఏదైతే ఉందో ఈ సింధు జలాలు ఆపేయడంతో దెబ్బకి బంగ్లాదేశ్ దారికి వచ్చేసింది. అంతేకాదు, ఇప్పుడు మనం వాళ్ళిద్దరూ చైనాకి దగ్గర అవ్వాలనుకున్నారు, కానీ మనం కూడా ఇప్పుడు చైనాకి దగ్గర అవుతున్నాం. కానీ వాళ్ళిద్దరూ చైనాకి దగ్గర అవ్వడం వేరు. అన్నమో రామచంద్ర ప్రభు అన్న విధంగా, మమ్మల్ని రక్షించండో ప్రభు అన్న విధంగా వీళ్ళు అమెరికాకి చైనాకి దగ్గర అవుతారు. కానీ మనమేంటి, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి, అన్ని అవకాశాలు పుచ్చుకోవడానికి, అంతర్జాతీయ రాజకీయాల్ని గుప్పెట్లో పెట్టుకోవడానికి కాకపోయినా అంతర్జాతీయ రాజకీయాల్లో మనది ఒక ప్రభావం ఉందని చెప్పుకోవడానికి మన యొక్క దేశం ఇక్కడ వీళ్లతో కాదు పోటీ. ప్రపంచంలో అమెరికా, చైనా, భారత్, రష్యా అన్న విధంగా ఈరోజు తయారైంది. అభివృద్ధి చెందిన దేశాలతో ఈరోజు పోటీ పడే పరిస్థితి. మన వృద్ధి రేటు ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో సింధు జలాలు ఆపేస్తే ఎవడు మాట్లాడడానికి లేదు ప్రపంచ దేశాలు. చివరికి మధ్యవర్తిగా ఉన్నటువంటి ప్రపంచ బ్యాంకు కూడా మీరు మీరు తేల్చుకోండి, మాకేంటి సంబంధం, అసలు మేము మాట్లాడడానికి కూడా లేదనేసి. ఇక త్రైపాక్ష చర్చలకి తావే లేదని మోదీ చెప్పేశాడు. రక్తము నీరు ఒకే చోట ప్రవహించవు, ఇక మీరు ఆ సింధు జలాలు మర్చిపోండి అంటే ఈరోజు పాకిస్తాన్లో పరిస్థితి ఎలా ఉంటుందో మీకు ఈ రోజు తెలియదు, వరదలు కాబట్టి. రేపు వచ్చే 2026 వేసవి కాలానికి తెలుస్తుంది సింధు జలాల యొక్క విలువ ఏంటో. అందుకే బంగ్లాదేశ్ మనతో విడిపోయినా సరే ఈ రోజు మళ్ళీ ఈ గంగా నది యొక్క జలాలు ఆపేస్తామని 1974లో జరిగినటువంటి ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందం ప్రకారం మనం అది రద్దు చేసినా లేదా సవరణలు చేసినా బంగ్లాదేశ్ పరిస్థితి దారుణంగా ఉంటది. బంగ్లాదేశ్లో మొత్తం 18 నదులు ప్రవహిస్తున్నాయి, కానీ అందులో గంగా నది ప్రధానం, కీలకమైనటువంటిది. ఆ గంగా నదిని కనుక ఆపేస్తే ఇక్కడ పశ్చిమ బెంగాల్ నుంచి పూర్తిగా నీరు ఆగిపోతాయి దానికి. దీనివల్ల ఇంచుమించు 40% రైతుల మీద ప్రభావం పడుతుంది, 38 నుంచి 40%. ఇంత ప్రభావం పడితే ఎలా ఉంటుంది ఒక దేశం? అందుకనే 2024 సెప్టెంబర్లో ఏదైతే కరెక్ట్గా సంవత్సరం అవుతుంది, హిల్సా చేపలు ఆపేసింది మనకి ఎగుమతులు చేయకుండా. హిల్సా చేపలు అనేది బెంగాలీలు బాగా తింటారు. అది ఒక కేవలం వాణిజ్యం మాత్రమే కాదు, ఒక ఎమోషన్, ఒక భావోద్వేగం. అలాంటి దాన్ని కూడా ఆపేశారు వాళ్ళు, చేపలు అమ్మకుండా. దెబ్బకి ఇప్పుడేమొచ్చేసి సింధు జలాలు ఎలాగైతే పాకిస్తాన్కి ఆపేశారో మాకు కూడా గంగా జలాలు ఆపేస్తారు, కాబట్టి దయచేసి మాకు ఆ జలాలు ఇవ్వండి, మనం మళ్ళీ దీన్ని పునరుద్ధరించుకుందాం అనుకుంటూ బంగ్లాదేశ్ నుండి కొంత బృందం న్యూఢిల్లీ వచ్చి కాళ్ళ బేరానికి ఇప్పుడు కాళ్ళ వేళ్ళ పడుతుంది. మీరు హిల్స చేపలు తినండి, మీకు హిల్స చేపలు బహుమతిగా ఇస్తామంటూ వాళ్ళకి 30 కేజీలు వీళ్ళకి 30 కేజీలతో పాటు ఇప్పుడు బెంగాలీలకు అమ్మడానికి 1500 టన్నులు హిల్స చేపలు తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఇప్పుడు ఆ నిషేధాన్ని ఎత్తివేశాం, మీరు కొనుక్కోండి అన్న విధంగా. ఓవర్ యాక్షన్ చేయకూడదు. మేము సమానము, మాతోటే భారతదేశం కూడా సమానము, అందరం ఒకసారి విడిపోయాము, అందరం ఒకసారి పరిపాలన చేస్తున్నామంటే భారతదేశాన్ని ఒకే గాడిని కట్టేసినంత మాత్రాన, వాళ్ళు కట్టేసినంత మాత్రాన అయిపోద్దా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రాన ఎవరు చూడలేదనుకుంటే ఎలాగా? అలాగే బంగ్లాదేశ్ ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉందో, పాకిస్తాన్ ఏ విధంగా అయితే ఆర్థికంగా కూరుకుపోయిందో భారతదేశం కూడా అలాగే ఉండగాలనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే మా వాళ్ళు కూడా 30 కోట్ల మంది ఉన్నారు, బయట నుంచి బంగ్లాదేశ్ నుండి రోహింగ్యాలు ఇంచుమించు 10 కోట్ల మంది ఉన్నారు కదా, అంటే అక్కడ కూడా అంతే అదే పరిస్థితి అనుకుంటారు. కానీ ఈరోజు చైనాతోటి దౌత్యం, రష్యాతోటి దౌత్యం, అమెరికాతోటి దౌత్యం, అమెరికాని ఎదిరించే పరిస్థితి, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ తగ్గడం లేదు. మన SCO సమ్మిట్లో పిల్లిలాగా ఉన్నాడు షాబాజ్ షరీఫ్, నరేంద్ర మోదీ ఏమో సింహమై గర్జించినట్లుగా మాట్లాడాడు. పైగా ఆ బెల్ట్ అండ్ రోడ్డు యొక్క ఇదేదైతే ఉందో ఆ ప్రాజెక్టు గురించి కూడా మాట్లాడి ఇరు దేశాలు పరస్పర గౌరవాలతో ఉండాలి, మీరు ఆ రోడ్డు దీన్ని ఆపేయండి అన్న విధంగా కూడా మాట్లాడగలిగినటువంటి మొనగాడు మోదీ. వీళ్ళు మళ్ళీ మనతో పోటీ అంటారు. ఇప్పుడు దెబ్బ కాళ్ళ బేరానికి వచ్చారుగా ఇద్దరును. పాకిస్తాన్కి కూడా పరిస్థితి అర్థం కావడం లేదు. సింధు జలాలతో ఏం చెయ్యాలో, పంజాబ్ ప్రావిన్స్ ప్రజలు ఏ రోజు విరుచుకుపడతారో అన్న విధంగా భయం భయంతో ఉన్నారు.